Yes competitive exams library. నేను మీ నాగమేంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి. ఎప్పటికప్పుడు డిఎస్సి అప్డేట్స్ అనేవి మన ఛానల్ మీకు ఎప్పుడు కూడా అందించడం జరుగుతుందండి. మరి ఇక్కడ సంబంధించి మరి రానున్న డిఎస్సికి సంబంధించి నాన్ లోకల్ అండి. సార్ ఎప్పుడు కూడా నాన్ లోకల్ అనే దానికి ఇంత ప్రిఫరెన్స్ ఏర్పడలేదు. మరి ఎందుకు రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో నాన్ లోకల్కి ప్రిఫరెన్స్ రావడం జరిగింది, ఏంటి సార్ కారణం అంటే మరి ఈ డిఎస్సిలో మరి కర్నూలు జిల్లాకు అత్యధికమైన పోస్టులు ఇవ్వడం ఒకటి, మరి మిగతా జిల్లాల్లో చాలా తక్కువ పోస్టులు అంటే దాదాపు ఒక ఐదారు జిల్లాల్లో కేవలం జీరో పోస్టులు ఇవ్వడం, మరి కొన్ని జిల్లాల్లో నాలుగు పోస్టులు ఏడు పోస్టులు ఇవ్వడం, ఇలా ఇవ్వడం అనేది దీనికి చాలా మెయిన్ రీజన్గా చెప్పుకోవచ్చు అండి. మరి ఎక్కువ పోస్టులు ఆ జిల్లాలో రావడం వల్ల మిగతా అన్ని జిల్లాల్లో కూడా దాదాపు పది జిల్లాల వరకు చెప్పుకుంటే సో సున్నా పోస్టులు సింగిల్ డిజిట్స్ లో రావడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ నాన్ లోకల్కు ప్రిఫరెన్స్ అనేది ఏర్పడుతుంది. మరి ఎలా సార్ మేము కూడా అప్లై చేయొచ్చా, మరి దానికి సంబంధించి మరి మాకు కూడా రిజర్వేషన్స్ వర్తిస్తాయా, మరి ఇలా చాలా మంది అడుగుతున్నారండి. దానికి సంబంధించి ఫుల్ మీకు క్లారిఫికేషన్ అనేది ఈ వీడియోలో మీకు అందించడం కూడా జరుగుతుంది. మరి ఇక్కడ సంబంధించి మరి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి ఉపయోగపడే విధంగా తెలుగు మెటీరియల్ ను రూపొందించడం జరిగిందండి. మరి కంటెంట్ అండ్ వ్యాకరణం ఒక పుస్తకంలో మరియు మెథడాలజీ పుస్తకాన్ని ఒక పుస్తకంలో మీకు అందించడం కూడా జరిగింది. మరి ఈ మెథడాలజీలో మీకు మొత్తం పదకొండు చాప్టర్లను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. మరి దాదాపు నాలుగు ఎన్ని eight hundred plus practice bits కూడా ఈ మెటీరియల్ అందించామండి. మరి ఈ పుస్తకం గురించి చెప్పుకుంటే మరి పుస్తకం అలా ఉంది అని నేను చెప్పడం కానీ మరి ఎంత అద్భుతంగా ఉంది అంటే అంత అద్భుతంగా ఉందండి. సో చాలా క్లియర్గా ఉంటుంది. ఒక్కసారి చదివారంటే మాత్రం మళ్ళీ మీకు చదవాల్సిన అవసరం లేకోకుండా చాలా సులభంగా ఆ పుస్తకాన్ని కూడా మీకు అందించడం జరిగింది. మరి కావాల్సిన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero. And academy పాఠ్య పుస్తకాలు కావాల్సిన కూడా మన నెంబర్కి కాల్ చేయండి. ఇది దానికి సంబంధించిన టీచర్. మరి ఇక్కడ నాన్ లోకల్ అండి. మరి ఇక్కడ నాన్ లోకల్ సార్ అందరికి అందరి దృష్టి కూడా ఇప్పుడు ప్రెసెంట్ కర్నూలు జిల్లా పైన ఉంది. మరి దీనికి సంబంధించి మాట్లాడుకుంటే సార్ మరి ఈ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా, మరి మేమందరం వెళ్ళి అప్లై చేయొచ్చా అంటే జీరో పోస్టులు ఉన్నటువంటి జిల్లాలు కానీ మరి నాలుగు పోస్టులు ఉన్నటువంటి ఏడు పోస్టులు ఉన్నటువంటి జిల్లాలు అన్నీ కూడా మరి మేము వెళ్ళి అప్లై చేయొచ్చా అనే మంది చాలా మంది డౌట్ సార్. మరి ఒకవేళ అప్లై చేస్తే మాకు అక్కడ రిజర్వేషన్ వర్తిస్తుందా అని చాలా మంది అడుగుతున్నారండి. మరి దానికి సంబంధించి మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకున్నటువంటి ఒకే ఒక జిల్లా కర్నూలు జిల్లా. ఇక్కడ నేను ఎవరిని బాధ పెట్టడం లేదండి, మరి ఎవరిని కూడా నేను మిగతా జిల్లా వాళ్ళని ప్రోత్సహించడం లేదు. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు. మరి ఈవెన్ కర్నూలు జిల్లా వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు సార్ అంటే, సార్ మిగతా వాళ్ళు మా జిల్లాలో అప్లై చేసి మా జాబ్స్కి ఏమైనా ఇబ్బందా అని వాళ్ళు కూడా అడుగుతున్నారండి. సో ఇది ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా మీకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మరి ఈ కర్నూలు జిల్లాలో దాదాపు మనకు పదహారు వందల యాభై పోస్టులు ఉన్నాయనేసి అనే విషయం అందరికీ కూడా తెలుసు. అంటే పదహారు వందల పోస్టులు అనుకుందాం. మరి ఈ పదహారు వందల పోస్టులు ఉంటే మరి మిగతా వాళ్ళ జిల్లా వాళ్ళు కూడా మరి మేము కూడా అప్లై చేసుకోవచ్చా, మరి చేసుకుంటే ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా అని చాలా మంది అండి. ఫర్ ఎగ్జాంపుల్ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తర్వాత విజయనగరం, మరి ఇలాంటి జిల్లాలు, తర్వాత విశాఖపట్నం, అనంతపురం, చిత్తూరు. మరి ఈ జిల్లాలన్నీ కూడా సార్ మేము నాన్ లోకల్లో కర్నూలులో అప్లై చేసుకుంటే మాకు రిజర్వేషన్స్ కూడా వర్తిస్తాయని చాలా మంది అంటున్నారండి. మరి ఇక్కడ నేను ఒకే ఒక అంశం చెప్తున్నాను సార్, మరి ఓసీ అభ్యర్థులకు ఎలాగో నా లోకల్లో ఉన్న రిజర్వేషన్ వర్తించదు, నాన్ లోకల్లో ఉన్న రిజర్వేషన్ వర్తించదు. మరి రిజర్వేషన్ వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, ఈ బీసీ అభ్యర్థులకు రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. సార్ మేము నాన్ లోకల్ వెళ్ళిన తర్వాత మాకు వర్తిస్తుందా అని అడుగుతున్నారండి. సో ఇలా నాన్ లోకల్ వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ ఉంటే ఈ రిజర్వేషన్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వర్తించదండి. మరి మీరు ఎక్కడ జాబ్ కొట్టాలి సార్ అంటే ఓపెన్ కాంపిటీషన్ అంటే ఓసీలో మీరు ఇక్కడ జాబ్ కొట్టాల్సి ఉంటుందండి. ఇది దానికి సంబంధించినటువంటి వివరణ. మరి ఇక్కడ దాదాపు మనం చెప్పుకుంటే ఈ పన్నెండు జిల్లాల్లో మరి గతంలో చూసుకున్నప్పుడు ఒక్కొక్క జిల్లాలో ఎన్నో కొన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి మరి తక్కువ శాతంలోనే నాన్ లోకల్ కింద అప్లై చేసేవాళ్ళు. మరి ఇక్కడ ఏ జిల్లాలో పోస్టులు లేవు కాబట్టి ఒకే ఒక జిల్లాలో ఉన్నాయి కాబట్టి మరి ఈ పన్నెండు జిల్లాల అభ్యర్థులు కూడా ఒకే ఒక జిల్లాకు వస్తారు. ఆ జిల్లా ఏంటి సార్ అంటే కర్నూలు జిల్లా అండి. మరి ఇక్కడ దాదాపు మినిమంలో మినిమం ఎస్జిటి పోస్టులే అందరికీ మెయిన్, టీటీసీ అయిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వీళ్ళే ఎక్కువ ఉన్నారు కాబట్టి మరి ఈ జిల్లాలోనే అప్లై చేసేకి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో మినిమంలో తక్కువలో తక్కువ చెప్పుకున్నా కూడా ఒక ఎనభై వేల మంది ఈ కర్నూలు జిల్లాలో అప్లై చేసేకి అవకాశం ఉంటుంది సార్. ఏంటి సార్ అలా చెప్తున్నారంటే సో టెట్లో one thirty five, one forty, one forty five, one fifty, so ఇలా టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ అభ్యర్థులందరూ కూడా అంటే ఒక ఒకే ఒక మాటలో చెప్పాలంటే వన్ థర్టీ ప్లస్ మార్కులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఇక్కడ అప్లై చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి చదువుతున్నారు కాబట్టి సో అక్కడైనా అవకాశం ఉంది కదా, మరి ఇక్కడికి వచ్చి చదువుదాంలే అనే ఒకే ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా అప్లై చేసేకి అవకాశం ఉంటుంది. సార్ మరి నాన్ లోకల్ కింద ఏ విధంగా పోస్టింగ్ తీస్తారు, మరి దానికి సంబంధించి ఏంటి అనే విషయం గురించి కూడా మాట్లాడుకుందామండి. మరి ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు సార్. మరి పదహారు వందల యాభై పోస్టులు ఉన్నాయి కదా, మరి ఈ పదహారు వందల యాభై పోస్టులో దాదాపు రెండు వందల యాభై పోస్టులు నాన్ లోకల్ వెళ్తాయి అనేసి అంటున్నారండి. మరి అలా రెండు వందల యాభై, నూట యాభై, రెండు వందల పోస్టులు నాన్ లోకల్ కిందికి రావు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి, నాన్ లోకల్ కిందికి రావు. మరి ఎలా తీస్తారు దాని గురించి మాట్లాడుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిల్లాలో వంద పోస్టులు ఉన్నాయనుకుందామండి. మరి ఒక జిల్లాలో వంద పోస్టులు ఉంటే మరి ఈ వంద పోస్టుల్లో గాను మనకు ఓసీకి సంబంధించి ఓసీకి సంబంధించి ఒక ముప్పై నుంచి ముప్పై మూడు పోస్టులు అనేవి ఉంటాయనుకుంటే మరి అంటే రోస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసినప్పుడు సో కట్ ఆఫ్ ఎంత చూసుకుందా, కట్ ఆఫ్ దాన్ని బట్టి మరి ఇక్కడ ముప్పై నుంచి ముప్పై మూడు పోస్టులు అవసరమైతే ఇంకా తగ్గే కూడా అవకాశం ఉంటుందండి. So twenty nine, twenty eight, twenty సెవెన్కి వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు లేదు. జస్ట్ ఇక్కడ మీకోసం చెప్తున్నాను. సో ఒక ముప్పై నుంచి ముప్పై మూడు పోస్టులు అనుకుందాం. అంటే వంద పోస్టులు ఉంటే ఓపెన్ లో ఉన్న పోస్టులు ఏంటంటే ముప్పై నుంచి ముప్పై మూడు పోస్టులు అనుకుంటే మరి ఈ ముప్పై పోస్టులలో అంటే లేకుంటే ఈ ముప్పై మూడు పోస్టులలో మీకు ఎంత పర్సెంటేజ్ కింద ఉంటుంది సార్ అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కింద ఉన్నటువంటి ఈ పోస్టులు మాత్రమే నాన్ లోకల్ కిందకి వర్తిస్తాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు సార్, మిగతా యూట్యూబర్స్ అందరూ కూడా ట్వంటీ పర్సెంట్ అన్నారు కదా, సో మరి కొంతమంది ట్వంటీ టూ అన్నారు, సో ఇలా రకరకాలు ఉన్నాయి కదా. సో అదంతా వాస్తవం అండి. మీరు కావాలన్నా కూడా గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. మరి ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. మీరు డిస్ప్లే పైన కూడా చూసింటారు, ఆల్రెడీ ఇప్పుడు డిస్ప్లే చేశాను. మరి ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది వర్తిస్తుంది. అంటే ఇక్కడ వంద పోస్టుల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ కాదు మేడం సార్, వంద పోస్టుల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ కాదు. మరి ఇక్కడ ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి కదా, మరి ఈ ముప్పై మూడు పోస్టుల్లో మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మరి ఫర్ ఎగ్జాంపుల్ వంద పోస్టులు ఓసీలో ఉంటే, నేను చెప్పేది అర్థమవుతుంది మేడం, వంద పోస్టులు ఓసీలో ఉంటే మరి ఎన్ని పోస్టులకు నాన్ లోకల్ వాళ్ళు వర్తిస్తారు సార్ అంటే మరి ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు పదహారు వందల యాభై పోస్టులు ఉన్నాయండి. మరి ఈ పదహారు వందల యాభై పోస్టులకు గాను మరి నాన్ లోకల్ కింద సారీ అండి ఓపెన్ కాంపిటీషన్ అంటే ఓసీ కిందికి ఎన్ని పోస్టులు వస్తాయి మేడం అంటే ఒక ఐదు వందల ఇరవై ఎనిమిది లేదా ఐదు వందల ముప్పై పోస్టులు వేసుకుందాం రౌండ్ ఫిగర్. మరి ఐదు వందల ముప్పై పోస్టులు అనేవి ఓసీ కిందికి రావడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ఈ పదహారు వందల యాభై పోస్టులు మనం పరిగణలోకి తీసుకోకూడదు. మరి ఈ పదహారు వందల యాభై పోస్టుల్లో ఓసీకి ఎన్ని పోస్టులు వచ్చాయి ఓపెన్ కాంపిటీషన్ లో? మరి ఇక్కడ ఐదు వందల ముప్పై పోస్టులు ఉన్నాయండి. మరి ఈ ఐదు వందల ముప్పై పోస్టుల్లో మనము ఫిఫ్టీన్ పర్సెంట్ లో పోటీ పడాలి. అంటే ఇక్కడ ఐదు వందల ముప్పైలో ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఎన్ని పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది మేడం అంటే డెబ్బై ఐదు లేదా డెబ్బై ఏడు, సో లేదా రౌండ్ ఫిగర్ ఎనభై పోస్టులు వేసుకోండి. సో ఇక్కడ పదహారు వందల యాభై పోస్టులకు గాను మరి ఇక్కడ నాన్ లోకల్ కిందకి ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్ అంటే కేవలము ఎనభై పోస్టులు మాత్రమే ఉన్నాయి. మరి ఈ ఎనభై పోస్టులలో మాత్రమే ఈ పన్నెండు జిల్లాల అభ్యర్థులు పోటీ పడాల్సి అనేది ఉంటుందండి. ఇది దానికి సంబంధించినటువంటి వివరణ. సార్ మరి కేవలం ఇంత క్లారిటీ చెప్పారు కదా, ఎనభై పోస్టులు అన్నారు కదా, మరి ఎనభై పోస్టులు మేము అప్లై చేస్తే ప్రయోజనకరమేనా అని మళ్ళీ డౌట్ అండి. సో ఇక్కడ నేను చెప్పే అంశం ఏంటంటే దాదాపు ఆరు జిల్లాల్లో మీకు ఎటువంటి జీరో పోస్టులు ఉన్నాయి. సో జీరో పోస్టులలో నువ్వు ఉండేదానికంటే కూడా మరి ఇక్కడికి వచ్చి నువ్వు అప్లై చేసుకుంటే ఎనభై మందిలో ఒకరిగా నిలవడం అనేది సో ట్రై చేస్తే కష్టపడితే, ఎందు ఎందుకంటే నీకు ఆల్రెడీ వన్ థర్టీ ప్లస్ ఉన్నాయి, నేను కాన్ఫిడెంట్ నీకు ఉంది కాబట్టి నువ్వు కష్టపడి ఇక్కడ చదివావు అంటే సో ఎలాగోలా నీకు ర్యాంక్ వచ్చేకి అవకాశం ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించండి. సార్ మరి మా జిల్లాలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ కడప జిల్లాలో ఫార్టీ వన్ పోస్టులు ఉన్నాయండి. సో కడప జిల్లాలో మరి నలభై ఒక్క పోస్టులు ఉన్నాయి. సార్ మేము కూడా మరి ఇక్కడికి వచ్చి అప్లై చేసుకోవచ్చా ఓసీ కిందికి ఓపెన్ కా ఓసీ కిందికి అంటే నాన్ లోకల్లో అప్లై చేసుకో. సో బట్ ఎస్సీ ఎస్టీ ఎవరికి కూడా బీసీ ఓసీ ఎవరికి కూడా ఇక్కడ రిజర్వేషన్ అనేది వర్తించదు. నువ్వు ఎంతసేపు ఉన్నా కూడా ఓసీలో జాబ్ కొట్టాల్సిందే అండి. అంటే ఓపెన్ కాంపిటీషన్లో జాబ్ కొట్టాల్సిందే. మరి ఇక్కడ నలభై నలభై ఒక్క పోస్టులు ఉన్నప్పుడు అందరిలో నీకు ఓసీలోకి వచ్చినప్పుడు కొన్ని పోస్టులు మాత్రమే ఉంటాయి. బట్ ఇక్కడ ఫిగర్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఒకవేళ నువ్వు నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి నీకు టెట్లో కూడా ఎక్కువ మార్కులు వచ్చి సార్ నేను ఎక్కడున్నా కూడా నేను ర్యాంక్ కొట్టగలను అని నమ్మకం ఉంటే మరి ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తే కొద్ది వరకు ప్రయోజనం కూడా ఉండేకి అవకాశం ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అండి. నాన్ లోకల్ లోకల్ సంబంధించి మరి ఎక్కడ మీరు అప్లై చేసుకోవాలి, మరి ఎక్కడ అప్లై చేసుకుంటే మరి జాబ్ వచ్చేకి అవకాశం ఉంటుంది, ఎంత కాంపిటీషన్ ఉంటుంది అది కూడా చెప్పుకోండి. సో మీ జిల్లాలో పదివేల మంది కాంపిటీషన్ ఉంటే మరి ఈ జిల్లాల్లో, ఈ కర్నూలు జిల్లాలో ఒక్క జిల్లాలో మాత్రమే ఒక ఎనభై వేల అప్లికేషన్స్ అనేవి కూడా ఇక్కడ వచ్చేకి అవకాశం అనేది కూడా ఉంటుందండి. సో మరి ఇక్కడ ఎనభై పోస్టులు ఉన్నంత మాత్రాన ఈజీ అయితే కాదు, అంతే కాంపిటీషన్ ఉంది కాబట్టి మరి ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి కడప జిల్లా వాళ్ళు. మరి మిగతా జిల్లాల వాళ్ళు అంటే సో మిగతా జిల్లాల వాళ్ళు అంటే అనంతపురం కానీ, చిత్తూరు కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, కృష్ణా కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, సో ఈ జిల్లాల వాళ్ళందరూ కూడా మీరు ఎలాగో టాపర్స్ అయి ఉంటే టాపర్స్ అయినా కాకపోయినా జాబ్ అనేది రావాలి కాబట్టి మన వంతు ప్రయత్నం చేయాలి కాబట్టి ఖచ్చితంగా మరి ఈ జిల్లాలోనే అప్లై చేసి తీరుతారండి. అది మేము చెప్పాల్సిన అవసరం లేదు. సో మీరు ఎలా అప్లై చేస్తారు ఇది దానికి సంబంధించి. మరి కర్నూలు జిల్లా అభ్యర్థులు చాలా టెన్షన్ పడుతున్నారండి. ఇక్కడ కర్నూలు జిల్లా వాళ్ళు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మహా అంటే ఒకవేళ మరి ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ అన్నారు, మరి కొంతమంది యూట్యూబర్స్ కానీ వాళ్ళు వీళ్ళు మాస్టర్స్ కానీ ట్వంటీ పర్సెంటేజ్ అంటున్నారు. ఒకవేళ ట్వంటీ పర్సెంటేజ్ అన్నా కూడా మహా అంటే ఒక తొంభై ఉద్యోగాలు లేదా తొంభై రెండు ఉద్యోగాలు మాత్రమే పక్క పోతాయి. మరి ఈ పదహారు వందల యాభైలో మీకు ఎన్ని ఉంటాయి సార్ అంటే పదహైదు వందల యాభై పోస్టులు అనేవి మీ వద్దనే ఉంటాయి. మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఎవరు కూడా భయపడుకోకుండా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఇది దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే అండి. So Telugu content and mega methodology పుస్తకాన్ని, వ్యాకరణ పుస్తకాన్ని కావాల్సింటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకా చెప్పాలంటే ఎవరికైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సిన కూడా మన నెంబర్కి కాల్ చేయండి, nine one eight two double eight one two four zero. ఇది దానికి సంబంధించి. Thank you all of you teachers.